హాయ్ అండి, అందరికీ నమస్తే. నార్మల్గా రోజు కూడా ఈ పనులన్నీ అయితే చేస్తాను. బట్ ఇవాళ ఏంటి అంటే ఇంకా త్వరగా చేయాలి. ఎందుకంటే ఆఫ్టర్ ఎక్సర్సైజెస్ బయటికి వెళ్దామని అనుకున్నా. ఫ్రెండ్ షాపింగ్ అని పిలిచింది. సో షాపింగ్ అని పిలిస్తే వెళ్ళకపోతే లేడీస్మే అవ్వం కదా, సో వెళ్ళాలి అని అనుకున్నా. ఇంకోసం త్వర త్వరగా నా పనులు అయితే ఫినిష్ చేసేసుకుంటున్నాను. లేచిన వెంటనే ఫస్ట్ అయితే పాలు తోడుపెట్టేసి రైస్ అయితే కడిగి పెట్టేశాను. యాక్చువల్లీ నాకే అనిపిస్తుంది ఒక్కోసారి, అబ్బా వీడు రోజు రైసే తింటున్నాడు బోర్ కొట్టదా అని. మళ్ళీ నేనే అనుకుంటాను అనమాట, రోజు ఒక వెరైటీ చేస్తే ఎందుకు బోర్ కొడుతుంది రైస్ అయినా కూడా అలా అనేసుకొని ఇంకా రైసే పెట్టేస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చేసి దోశ బ్యాటర్ని అయితే మా ముగ్గురికి కావాల్సినంత పెట్టేసుకొని, సారీ ఇద్దరికి కావాల్సినంత పెట్టేసుకొని మిగతాదంతా మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తున్నాను. ఇంకా దోశ బ్యాటర్ అంటే దోశలు అయితే వేయట్లేదు కానీ పునుగులు వేస్తున్నా. అదే అండి పొంగనాలు, గుంత పొంగనాలు వేస్తున్నా. దానికోసము కొంచెం శనగపప్పును కూడా నానబెట్టేసి పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ అయితే అవుతుంది కదా, ఇంకో సైడ్ ఎగ్స్ అయితే కుక్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ ఆఫ్టర్నూన్కి ఇవాళ కుక్ చేసేది అయితే ఏమీ లేదు, రసం పప్పు అలాగే ఉంది నిన్నటిది. సో దానికి కొంచెం ఏదైనా ఉంటే బాగుంటుంది కదా అని ఇలా eggfry అయితే చేస్తున్నా. ఎగ్స్ కూడా పర్ఫెక్ట్గా 16 మినిట్స్ కుక్ అయితే కానీ బాగుంటాయి, అంతకుమించి ఎక్కువ కుక్ అయినా గట్టిగా అయిపోతాయి, తినబుద్ధి అవ్వదు అసలు. సో అదైతే ఫాలో అయిపోండి. అండ్ ఇక్కడ దోశ బ్యాటర్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేసేసాను. అలాగే శనగపప్పును కూడా వేసేసి ఉప్పు, పసుపు వేస్తున్నా. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసి పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు రైస్ రెసిపీ అయితే చేయాలి కదా, సో అది ప్రిపేర్ చేసేద్దాము. ముందుగా పాన్ తీసేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని చిన్నగా తరిగిన ఆనియన్ చిన్న సైజ్ది యాడ్ చేసేసి కొంచెం కరివేపాకును వేసుకుంటున్నాను. ఇది రైస్ వచ్చేసి టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, దానికోసం ఇలా వేసేసాను. ఇవి కొంచెం రెడ్గా అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేస్తున్నా. యాక్చువల్లీ నేను బాబుకు ఒక్కటే ప్రిపేర్ చేస్తాను కాబట్టి స్పైసెస్ అన్నీ కూడా చాలా తక్కువగా వేస్తాను, అంటే వాడికి సరిపోయేలాగా వేస్తాను. నాకు ఇది కొంచెం కొంచెం చేయడం బాగా అలవాటైపోయింది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి అనిపించదు. ఇంకా టమాటాస్ అయితే 2 తీసుకున్నా, టమాటా రైస్ కదా, సో టమాటాస్ ఎక్కువ ఉండాలి, అప్పుడే ఫ్లేవర్ తెలుస్తుంది. అండ్ బిర్యానీ ఇలాంటివి అయితే మాత్రం కొంచెం అస్సలు చేయలేను, ఎందుకంటే అవి ఎక్కువ క్వాంటిటీస్లో చేయడం అలవాటైపోయింది. అందుకోసమే వీడియో కూడా పెట్టడం చాలా కష్టంగా ఉంది, ఎక్కువ క్వాంటిటీస్ కదా. సో వీడియోలో చూపించడానికి కూడా నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా కొంచెం క్వాంటిటీతో ప్రిపేర్ చేసి వీడియో అయితే పెట్టేస్తాను. యాక్చువల్లీ ఇక్కడ టమాటాస్ని మంచిగా మిక్సీ వేసి వేస్తే బాగానే ఉంటుంది. బట్ మా వాడు కొంచెం ఇలా టమాటా పీల్ కనిపించినా నో ప్రాబ్లం తింటాడు. అలా తినరు పిల్లలు అనుకుంటే డెఫినెట్గా మిక్సీ బట్టి వేయండి 2 టమాటాస్ని కూడా. అవి మగ్గిన తర్వాత కొంచెం కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడిని వేసేసి ఒక 1 టీ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇదంతా కలిపేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ని వేసేసి కలిపేస్తున్నాను. నాకు మిక్సీ వేయాలంటే చాలా బద్ధకం, ఎందుకంటే కౌంటర్ టాప్ మీద మిక్సీ అయితే ఉండదు. సో నేను కింద సెల్ఫ్లోంచి తీసి పెట్టి వేయాలి అంటే అది ఒక పనిలా ఫీల్ అవుతా. అందులో ఇక్కడ అన్నీ అడ్డం ఉంటాయి కదా. సో మ్యాక్సిమం మిక్సీ లేకుండా చేయగలిగితే ట్రై చేస్తాను అలాగే చేయడానికి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయడమే. వేడిగా ఉంది కదా, సో బాక్స్లోకి పెట్టేసి మూత పెట్టకుండా పక్కనైతే పెట్టేస్తాను. ఇక్కడ స్నాక్స్కి వచ్చేసి గ్రేప్స్ అయితే పెడుతున్నానండి బాబుకు. ఈ గ్రేప్స్ని మంచిగా సాల్ట్ వాటర్లో వేసి మళ్ళీ ఒక క్లాత్ మీద మొత్తం స్ట్రైన్ చేసేసుకొని డ్రై అయిన తర్వాత ఇలా బాక్స్లో పెట్టుకున్నాము అంటే 10 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రెష్గా ఇలాగే ఉంటాయి. సో డెఫినెట్గా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో అయితే క్లియర్గా పెట్టేశాను మన ఛానల్లో. ఇంకా ఇలా బాక్స్ అయితే పెడుతున్నాను. ఫైనల్లీ కొన్ని నట్స్ అయితే యాడ్ చేసేసాను. మా వాడికి నట్స్ ఉన్నాయంటే చాలు, వేరే స్నాక్స్ ఏం అవసరం లేదు. అలా అని మరీ ఎక్కువగా ఇవ్వద్దు కదా, సో కొంచెం పెట్టేసి బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా గుంత పొంగనాలు అయితే చేస్తున్నానండి. Actually normal non stick pan అయితే ఆయిల్ ఎక్కువగా పట్టదు, బట్ క్యాస్ట్ ఐరన్కి ఆయిల్ ఎక్కువగా పడుతుంది. కానీ టేస్ట్ కూడా నాన్ స్టిక్ ప్యాన్ కంటే క్యాస్ట్ ఐరన్లో చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నేనైతే ఇవి ఎక్కువగా తినను, కొంచెం ఆయిల్ ఎక్కువ అని చెప్పేసి 2 అయితే తింటా డెఫినెట్గా, ఎందుకంటే అది కూడా ఉండలేక, టేస్ట్ బాగున్నప్పుడు తట్టుకోలేం కదా, సో 2 అలా తింటాను. మా ఇంట్లో అందరికి కూడా ఇష్టం కదా, సో డెఫినెట్గా అప్పుడప్పుడు ఇలా చేస్తాను. ఇలా పిండి వేసిన తర్వాత మూత పెట్టేసాము అంటే మంచిగా మగ్గుతాయి, పైన పచ్చిపిండి అనేది లేకుండా అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్కటి తిప్పిచ్చి వేసుకోవాలి. యాక్చువల్లీ నేను యూజ్ చేసినప్పుడు ఆయిల్తో పెట్టేసాము అంటే సీజనింగ్ అలాగే ఉంటుంది, బట్ బాగా వాష్ చేసి పెట్టేస్తే డ్రై అయిపోయి పొంగనాలు అయితే సరిగా రావన్నమాట. సో ఫస్ట్ వాయికి అయితే ఇలా వచ్చాయి. ఇంకా బాబుకైతే తినిపించేసి స్కూల్కి అయితే పంపించేశాను. నెక్స్ట్ మాకైతే మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇప్పుడైతే బాగానే వస్తాయి, చూసేయండి. చూడు తిప్పిన వెంటనే వస్తున్నాయి. అంటే కొద్దిసేపు ఆయిల్ కొంచెం వేడి మీద ఉండడంతో ప్యాన్కి మంచిగా పడుతుంది. ఇంక ఇప్పుడు అసలు స్టిక్ అవ్వకుండా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఈ ప్యాన్ ఏంటి అంటే కింద కూర్చోబెట్టడం చాలా కష్టం అండి స్టవ్ మీద. ఒక స్టాండ్ లాంటిది ఉంటే బాగుంటుంది, బట్ నాది అది ఎక్కడో మిస్ అయిపోయింది మేము ఇల్లు షిఫ్ట్ అయిన టైంలో. మళ్ళీ తీసుకోవాలి అనుకుంటున్నా మార్కెట్కి వెళ్ళినప్పుడంతా అసలు గుర్తుండట్లేదు. సో అందువల్ల ఇలా మొత్తం ఒకే గుంతలోకి వచ్చేసింది చూడండి ఆయిల్ అంతా. అంటే హైట్ డిఫరెన్స్ ఉండడం వల్ల, అంటే కింద ఈ ప్యాను ఈవెన్గా ఉండదన్నమాట, హెచ్చులు తగ్గులు ఉంటుంది. సో పొయ్యి మీద కూర్చోబెట్టడం అయితే చాలా కష్టం. ఇంక ఇప్పుడు చూడండి అలా అలా జారిపోతూ ఉంటుంది అనమాట ఈ ప్యాను. బట్ నేను అలాగే మేనేజ్ చేస్తున్నా. బట్ ఈసారి మాత్రం గుర్తుపెట్టుకొని దానికి ఒక స్టాండ్ అయితే తీసుకోవాలి. ఇలా 2 వాయిలు అయితే వేసేసాను.
ఇవి పెద్దగా తిన్నట్లు అనిపించవండి, ఈవెన్ మిగిలిన స్నాక్స్ లాగా ఇంట్లో తింటూ ఉంటారు. సో ఇప్పుడైతే ముగ్గురమే ఉన్నాము ఇంట్లో. బాబుకి ఆల్రెడీ పంపించేశాను కదా, ఇవి మా హస్బెండ్ కోసం అయితే వేసి పెట్టేస్తున్నా. ఇంకా నేనైతే 2 తినేసాను, బట్ తినొద్దు అనుకుంటా అవి కూడా కొంచెం అంటే ఇలా చూడంగానే టెంప్ట్ అయిపోతా అనమాట. అలా 2 తినేసాను. ఇంకా ఫైనల్గా eggfry అయితే చేస్తున్నా. దీనికోసం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకున్నా. ఇందులోకి 3 ఎగ్స్ని అయితే యాడ్ చేస్తున్నా. 4 ఎగ్స్ కదా ఉడికిచ్చాను, 3నే వేస్తున్నా అనుకుంటున్నారా? చూపిస్తా అది కూడా ఎందుకో. ఇప్పుడు కొంచెం ఆయిల్లో ఇలా ఎగ్స్ని వేసేసి మంచిగా కొంచెం తిప్పుతూ తిప్పుతూ ఫ్రై చేసుకుంటున్నాను. మా అమ్మ అయితే వారంలో 4 రోజులు ఈ ఫ్రై అయితే పెట్టాల్సిందే. అంటే వాళ్ళు నార్మల్గా ఎగ్ బాయిల్ చేసుకొని తినడం ఇష్టం ఉండదు. సో ఇలా కొంచెం ఎగ్స్ని వేయించి అందులో వెల్లుల్లి కారపొడి వేసుకొని తింటే ఉంటుంది. ఇంకా అసలు పప్పు ఉందన్నా కదా, పప్పు అయితే కంపల్సరీ తినరండి, అది నాకు తెలుసు. దీంతోనే ఫినిష్ చేస్తారు ఇవాళ లంచ్ అయితే, ఎందుకంటే దీని టేస్ట్ అంత బాగుంటుంది. ఆయిల్లో వెల్లుల్లి కారపొడి మగ్గితే దాని టేస్టే వేరు. ఈ పౌడర్ను ఆల్రెడీ మన ఛానల్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో అయితే అప్లోడ్ చేసేసాను, చూసేయండి. ఇది నేను ఇంట్లో స్టాక్ పెట్టేసుకుంటాను అనమాట. ఇలా సింపుల్గా చేయాలనిపించినప్పుడంతా వెజిటబుల్స్కి కానీ ఎగ్స్కి కానీ ఇలా కారపొడి వేసేసి చేస్తూ ఉంటాను. ఇంకా అంతే అండి. ఒక్కసారి కారపొడి కూడా నూనెలో కలిసేటట్లు ఫ్రై చేసేసుకున్నాము అంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా 2నే తిన్నా కదా పొంగనాలు, ఇంకా జుంబాకి వెళ్తే అస్సలు సరిపోదు ఎనర్జీ, కాబట్టి ఇలా ఒక ఎగ్గునైతే అయితే తినేస్తున్నా. బట్ నాకు కూడా ఎగ్గును నార్మల్గా తినడం చాలా కష్టం. సో జస్ట్ 1 పించ్ సాల్ట్ అలాగే కారం వేసేసుకొని ఎగ్గునైతే తినేస్తున్నా. ఈ ఉప్పు కారం పడకపోతే అసలు ఉండలేనండి నేను, అందుకోసమే ఏది ప్రిపేర్ చేసుకున్నా మసాలా అయితే కంపల్సరీ, దాని మీద స్పైసెస్ ఏదో ఒకటి ఇలా చేసేసుకొని తినేసి అయితే వెళ్దాం అనుకున్నా. ఇంక ఈ కర్రీని అయితే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. బౌల్స్ కూడా క్లీన్ చేసేసుకున్నాం అనుకో ఇప్పుడే, ఇంకా వచ్చిన తర్వాత బయటికి వెళ్ళొచ్చు అనేసి జుమ్మా నుంచి అయితే వచ్చేసాను, ఫ్రెష్ అప్ అయిపోయా. ఇంకా రెడీ అవుతున్నానండి. యాక్చువల్లీ నా హెయిర్ బాగా ఇబ్బంది పెడతా ఉంది నన్ను, అంటే కింద అంతా కార్నర్స్లో అంతా స్ప్లిట్స్ వచ్చేసి అసలు ఇబ్బందిగా ఉంది, బేబీ హెయిర్ కూడా ఎక్కువైపోయి. సో మళ్ళీ హెయిర్ కట్ చేపిద్దాం అనుకుంటున్నా, ఇంకా థింక్ చేయాలి దీని గురించి. యాక్చువల్లీ పెంచుకుందామని అలానే ఉండింటి, పెంచుకోవడం నా వల్ల అవ్వట్లేదు. అంటే పైన బాగానే ఉంటుంది థిక్నెస్, బట్ అన్ని స్ప్లిట్స్ లాగా కట్ అయిపోతూ ఉన్నాయి హెయిర్. హెయిర్ లాస్ కంటే ఎక్కువగా హెయిర్ కట్ అవ్వడం ఎక్కువ అవుతుంది, అంటే మధ్య మధ్యలో మిడిల్లో కట్ అవుతుంది హెయిర్. ఇంక ఇక్కడ మార్నింగ్ చాలా తక్కువగా తిన్నా కదా, సో షాపింగ్కి వెళ్తే ఆటోమేటిక్గా లేట్ అయిపోతుంది అండ్ బాగా ఆకలేస్తుంది కదా. సో కర్బూజా ఉంటే కట్ చేసేసాను నాకు మా హస్బెండ్ కోసం. ఇంకా తినేసి అయితే వెళ్తాను. యాక్చువల్లీ నేను నా ఫ్రెండ్ వెళ్తున్నాం అన్నాం కదా, సో మేమిద్దరం ఇలా స్టార్ట్ అయిపోయాము.
ఇక్కడ వచ్చేసి యాక్చువల్లీ నేను షాపింగ్ అని ఏ థాట్ లేదు. ఒకవేళ ఉండి ఉంటే ముందే కొన్ని మ్యాచింగ్స్ కావాల్సి ఉండే నర్సింగ్లో వెళ్ళి తీసుకుందాము అనుకునేదాన్ని. బట్ లేదు కదా, అసలు తీసుకెళ్ళలేదు. బట్ అక్కడికి వెళ్ళాక బ్లౌజ్కి మ్యాచింగ్ శారీ కోసం వెతికాను అనుకోండి, ఎందుకంటే శారీకి అయితే పర్ఫెక్ట్గా బ్లౌజ్ కావాలి. బట్ బ్లౌజ్కి అయితే శారీస్ని సెట్ చేసుకోవడం ఈజీ అని ఫీల్ అయ్యి ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీస్కి శారీ అయితే చూసుకున్నాను. ఇంకా ఇక్కడ మా ఫ్రెండ్ షాపింగ్ ఉంది కదా, సో తన కోసం అన్నీ వాళ్ళ సిస్టర్స్తో వీడియో కాల్స్లో మాట్లాడుతూ ఉంటే చూపిస్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి నార్సింగ్లో చేసామన్నమాట షాపింగ్ అయితే. ఈ శారీస్ అయితే చాలా రోజుల నుంచే ఉన్నాయి, అంటే నేను ఇంతకుముందు కూడా చూశాను ఇక్కడ. బట్ సిచ్యువేషన్ నీడ్ని బట్టి తీసుకోవడం అయితే నాకు అలవాటు. నచ్చింది కదా అని అన్నీ అయితే అస్సలు తెచ్చుకోను. ఇక్కడ వచ్చేసి ఈ శారీస్ అన్నీ కూడా నచ్చాయి, కానీ ఇప్పుడు ఏం అవసరం లేదు మనకు, ఎందుకు తీసుకోవాలి అన్నట్లు ఇంకా నార్సింగ్ నుంచి అయితే వచ్చేసి ఆర్కే కలెక్షన్స్కి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడ ఆల్రెడీ నాకు ఇది ఎల్లో కలర్ శారీ ఉంది, దివాళీ వ్లాగ్లో పోస్ట్ చేశాను కదా అది. సో తనకు అలాంటివి కావాలి అంటే మళ్ళీ అక్కడికే వెళ్ళేసి ఆ శారీస్ చూస్తున్నాము. అండ్ నాకు నచ్చింది అయితే బెస్ట్గా ఈ శారీ అండి, చాలా చాలా బాగా నచ్చింది. అసలు ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది ఈ శారీ, అందుకోసమే వీడియో అయితే తీశాను. యాక్చువల్లీ ఆర్కే కలెక్షన్స్లో వీడియోస్కి పర్మిషన్ లేదనమాట, అందుకోసం జస్ట్ అలా అలా తీశాను. బట్ ఈ కలర్స్ అన్నీ నచ్చాయి, వీటి మీద డిజైన్ నచ్చింది. అండ్ శారీస్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి అరౌండ్ 2-3 అనుకుంటా అంతే. బట్ నాకైతే నచ్చాయి. ఇంకా కట్ చేస్తే ఇంటికి వచ్చేసి మంచిగా తినేసి బాబుని డ్యాన్స్ క్లాస్కి పంపించి ఇంకేమేమి తెచ్చుకున్నానో చూపిద్దాము అనేసి మీకైతే చూపిస్తున్నా. ఈ బ్లౌజ్ ఉంది కదా ఆల్రెడీ, ఇది నా దగ్గర 2 ఇయర్స్ నుంచి ఉంది. బట్ పర్ఫెక్ట్ శారీ లేకపోతే కుట్టించి ఏం చేసుకోవాలి అని వదిలేసాను అనమాట. ఇప్పుడు ఈ శారీ మీదకి బాగుంటుంది అనేసి తెచ్చుకున్నా. ఇది కూడా పెద్ద కాస్ట్ ఏం కాదు కానీ 610 రూపీస్ అనమాట. నాకైతే బాగా నచ్చింది. చాలా కలర్సే ఉండే కానీ నాకు పర్పుల్ కలర్లో అసలు శారీ లేదు, సో ఇలా ట్రై చేద్దామని అయితే తెచ్చుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నైటీస్ అండి. నైటీస్ మాత్రం భలే నచ్చాయి అసలు. రెగ్యులర్గా నైటీస్ అయితే వేసుకోం కానీ బట్ ఎప్పుడైనా ఇబ్బందిగా అనిపించినప్పుడు నైటీస్ కావాలి కదా. అండ్ నాకు ఇప్పుడు ఒక డైలాగ్ గుర్తొస్తూ ఉందండి, మేము నైటీస్లోనే ఉంటాం నైటీస్లోనే తింటాం అనేది ఉంది కదా, అలా గుర్తొచ్చేస్తూ ఉంది. అంటే ఎక్కడికి వెళ్ళినా నైటీస్ మీద ఒక పిచ్ అనేది ఎవరికైనా ఉంటుందేమో లేడీస్కి. ఈ 2 తీసేసుకొని అక్కడే ఆల్టర్ చేపించేసాము. యాక్చువల్లీ లెంత్ ఒకటే ప్రాబ్లము, ఇంకా మిగతాదంతా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండింది. నైటీలు కొండం ఈజీనే కానీ ఎక్కడైనా ఆల్టర్కి ఇవ్వాలి అంటే నాకు భలే భయం, ఎందుకంటే దాన్ని చెత్త చెత్తగా చేసేస్తారు. బట్ ఇవి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి కాబట్టి లెంత్ ఒక్కటే అడ్జస్ట్ చేసుకున్నా చాలా బాగా అనిపించాయి. రెగ్యులర్గా అయితే యూజ్ చేయను కానీ బట్ అప్పుడప్పుడు అయితే కావాలి కదా, అందుకోసం అయితే తీసుకొచ్చుకున్నాను. అండ్ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.